స్వర్ణ sampangi అంటారండి దీన్ని. Welcome to bvstv. ఎక్కువ అసలు మనకి మామూలుగా 10-15 అడుగులు వెళ్తేనే కానీ sampangi పువ్వు మనకు అందదు. అలాంటిది సంపెంగలో కూడా రకాలు వచ్చినాయండి. స్వర్ణ సంపెంగ, అందులో వైట్ కూడా ఉంది. కనంగ కిరికి అని డార్ఫ్ వెరైటీలో కూడా ఉంది. బాన్సాయి కుండీగా వాడుకునే వాళ్ళకి కనంగ కిరికి వాడుకోవచ్చండి. ఇది స్వర్ణ సంపెంగ. ఇది కూడా ఇయర్లో ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది. అంటే కొన్ని కాలాల్లో అయితే ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది, కొన్ని కాలాల్లో అయితే తక్కువ వస్తుందండి. స్వర్ణ సంపెంగ అంటారండి దీన్ని. వైట్ కూడా ఉందండి. అసలు సంపెంగ వేరు, స్వర్ణ సంపెంగ వేరండి.
ఇది ఎప్పుడు పూస్తాయి సార్?
ఎప్పుడు పూస్తుందండి, 365 డేస్ ఉంటుంది. కానీ కొన్ని టైంలో చెట్టుకి 100 పూలు పూసే టైము ఒకప్పుడు ఉంటుంది, 10 పూలు పూసే టైం ఒకప్పుడు ఉంటుందండి. దాని ముద్ద సంపెంగ అని చెప్పేసి ఉండి దాని పచ్చ సంపెంగ. అది ఎందుకంటే అది తుప్పలాగా అవుద్ది కాబట్టి తుప్ప సంపెంగ అని కూడా అంటారు. కానీ ఏంటంటే ఆ కింద తుప్పలాగా ఉంచేతే పాములు వచ్చి చేరే అవకాశం ఉంటుంది. కానీ మనం దాని కింద క్లీన్ చేసేసి నీట్గా ఉంచుకుంటే ఏ పాములు గట్రా రావండి. ఏ అయినా సరే కూడా పెంచుకుంటే పాములు రావు. కానీ మన అసభ్యంగా కింద ఏదన్నా వదిలేసి అన్నీ చేసిన మదుగుంటే మన ఇంట్లోకైనా సరే వస్తాయండి పాములు. నీట్గా ఉన్న నాళ్ళు మన మా నర్సరీలో ఎక్కడ కూడా పాములు అనేవి గట్రా ఏమి ఉండవండి. ఎందుకంటే మనుషులు మసులుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు నీట్నెస్గా మీకు ఎక్కడ కూడా గడ్డి కానీ ఏం కానీ కనబడకుండా ఉంటుందండి. అందుగురించి అంత నీట్గా చేస్తే ఇక్కడ నర్సరీలు చాలా ఆహ్లాదకరంగా జనాలందరికీ కూడా kadiyamnursery చూడగలుగుతున్నారు.
అలాగే
ఇది ఇంతకీ ఈ sampangi గురించి ఇంతలా చెప్పడానికి లేడీస్ ప్రత్యేకించి మల్లె మొగ్గ తర్వాత ఇష్టపడే పువ్వు ఇదే sampangi పువ్వు అండి. ఈ sampangi పువ్వులు మన దేవుడికి వరుసగా ఇప్పుడు ఈ రోజుల్లో మనకు 108 పువ్వులు దొరకాలంటే దొరకవండి. అలాంటిది 108 రకాల పువ్వులు, అదే 108 పువ్వులతో పూజ చేయాలన్నా కానీ ఒక 2 చెట్లు వేసుకుంటే మన దగ్గర ఇంట్లోనే పువ్వులు ఉంటాయండి. ఇంత పెద్ద ప్యాకెట్లు లాంటివి గట్రా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక చేలో ఒక చెట్టు వేసుకున్నా కానీ ఫ్లవరింగ్ విపరీతమైన ఫ్లవర్స్ ఉంటాయండి. కట్ చేయక్కర్లేదండి దీన్ని, మనం బాన్సాయిగా ఉంటుందని చెప్పి కట్ చేస్తామండి. మామూలుగా యాక్చువల్లీ అయితే ఇది ఈ హైట్లో ఉంటుందండి. ఇది హైట్ అవ్వకూడదని చెప్పి కట్ చేసామండి దీన్ని. ఇది ఇందాక మా దీంట్లో సింహాచల sampangi అన్నాం కదండి, ఒక 10 అడుగులు 15 అడుగులు వెళ్ళాక కూడా పైన పోస్తుందండి. కానీ ఈ స్వర్ణ sampangi అనేది కింద నుంచి పూసుకుంటూ వెళ్తుందండి. మనం అంత ఎత్తు అక్కర్లేదు అనుకుంటే కనుక కిందకి కట్ చేసుకుంటే మనకి చేతికి అంది అంత చేతిలోనే ఉంటాయండి పువ్వులు. ఈ పువ్వులు రోజు ఎప్పుడెప్పుడు మేము కోసేస్తామండి. ఎందుకంటే మా చేలోకి దేవుడికి ఫోటోకి పువ్వులు పెట్టుకోవాలంటే కూడా ఈ పువ్వులు వాడతామండి. పైన ఉండడం వల్ల కోయలేదండి. ఈ పువ్వులు ఇలాగ మనం ఇంకా ఇది 2-3 రోజులు ఉండిపోయిన పువ్వు అండి. ఏ రోజుకి ఆ రోజు పువ్వు అయితే ఫ్రెష్గా ఇంకా అందంగా నీట్గా ఉంటుందండి. ఇలాగే మనకి ఇంత చెట్టు అవ్వక్కర్లేదు అనుకుంటే కనుక మనకు ఒక 3 ఫీట్లో కట్ చేసేసుకుంటే అక్కడ బుషిగా తయారయ్యి విపరీతంగా వస్తుంది. ఆ విపరీతంగా కట్ చేస్తే ఎలా ఉంటాయనే మొక్క ఇప్పుడే చూపించాం కదండి, ఆ ఎదరు చూపించడం జరిగింది కదండి, అదే మొక్క.